Bigg Boss season ఎయిట్లో కంటెస్టెంట్ నిఖిల్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. గోరింటాకు సీరియల్ ద్వారా చాలా పాపులర్ అయ్యాడు. అదే సీరియల్లో తనతో పాటు జోడీగా నటించింది కావ్యశ్రీ. వీరిద్దరి జోడికి ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది. ఇద్దరూ కలిసి అనేక ఈవెంట్స్, షోలలో సందడి చేశారు. ఇద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. అప్పట్లో వీరి జోడీ గురించి అనేక రూమర్స్ వినిపించాయి. ఇద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే టాక్ నడిచింది. అయితే అనూహ్యంగా వీరిద్దరూ వేరయ్యారు. ఎప్పుడూ కలిసి కనిపించే నిఖిల్ కావ్యశ్రీ మధ్య బ్రేకప్ జరిగిందనే ప్రచారం నడిచింది. ఇటీవల బిగ్ బాస్ హౌస్లో తన లవ్ స్టోరీని చెబుతూ గుండెల్ని పిండేశాడు నిఖిల్. ఈ షో అయిపోగానే నీ ముందు ప్రత్యక్షమవుతాను, నువ్వే నా భార్యవి, ఒప్పుకోకపోతే నిన్ను లేపుకెళ్ళిపోతా అంటూ ఎమోషనల్ స్టోరీ చెబుతూ హౌస్ మేట్స్నే కాదు ప్రేక్షకులను కూడా కన్నీళ్లు పెట్టేలా మాట్లాడాడు. దీంతో నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీని విన్న ఆడియన్స్ ఇటు కావ్యను టార్గెట్ చేశారు. నిఖిల్ నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడని, ఎందుకు విడిపోయారని, మళ్ళీ కలవండి అంటూ ఆమెను సోషల్ మీడియాలో టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక్క లవ్ స్టోరీతో నిఖిల్కు మరింత మద్దతు పెరిగింది. అయితే తాజాగా నిఖిల్ పేరు ప్రస్తావించకుండానే అతడి అసలు రంగును బయటపెడుతూ ఓ పోస్ట్ చేసింది కావ్య. ముందు నుంచి సైలెంట్గా ఉన్న కావ్య నిఖిల్ ఫ్యాన్స్ తనను టార్గెట్ చేయడంతో పరోక్షంగా నిఖిల్పై విరుచుకుపడింది. మాస్కులు వేసుకొని నటించే వాళ్ళను చూసి మోసపోవద్దు. పరిస్థితులకు తగినట్లుగా ఫేక్ మనుషులు మారుతుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగును బయట పెడతారు. వాళ్ళ ముసుగు తొలగే వరకు వేచి చూడండి. ఎప్పుడు ఎక్కడ ఎలా యాక్ట్ చేయాలో అలాంటి వాళ్లకు బాగా తెలుసు. పాపం జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతుంటారంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది కావ్య. అంతేకాదు, వారి యాక్టింగ్ని చూసి నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుందంటూ తన పోస్ట్లో కోట్ చేసింది. అలాంటి వారి గురించి జనాలకు ఉన్న అభిప్రాయాలను మార్చలేమని, వాళ్ళే బాధితులు అన్నట్లుగా నటిస్తారని నమ్మిస్తారని స్ట్రాంగ్ కామెంట్స్ చేసింది. నిజమైన బాధితులను దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వాళ్ళు మహా దిట్ట అంటూ షాకింగ్ పోస్ట్ పెట్టింది కావ్య.